హలో ఫ్రెండ్స్, నేను rajiv. అభిమానం అనేది ఆర్టిఫిషియల్గా రాకూడదు, అది నటుడికైనా నాయకుడికైనా. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలంలో అభిమానాన్ని ఆర్టిఫిషియల్గా తెచ్చుకుంటున్నారు. 70s, 80s, 90s వరకు అభిమానం అనేది సహజ పద్ధతిలో వచ్చింది. ఆయా నటుల నటనతోనో లేదంటే వాళ్ళు చేసే చారిటీలతో అభిమానులు అయ్యేవారు. చిరంజీవి గారు కానీ రజనీకాంత్ గారు కానీ వాళ్ళు కష్టపడి పైకి వచ్చారు. అవి చూసి ఇన్స్పైర్ అయ్యారు చాలామంది. ఇవాళ చూస్తే చిరంజీవి గారిని చూసి ఎంతోమంది నటులు పుట్టుకొచ్చారు. ఆయనలా కష్టపడితే మనం కూడా నటులు అవ్వచ్చని చిరంజీవి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము నటులయ్యామని చెప్పేసి చాలామంది ఇవాళ నటులు చెప్తా ఉంటారు. నందమూరి తారక రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి గారు, కృష్ణంరాజు గారు, ఇలా చూస్తే వీళ్ళందరికీ అభిమానం అనేది సహజ పద్ధతిలో వచ్చింది. వాళ్ళని చూసి, వాళ్ళ నటన చూసి, డ్యాన్స్ చూసి అభిమానించేవాళ్ళు. కానీ రాను రాను పరిస్థితి నిజంగా చాలా చాలా విచిత్రంగా మారుతుంది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలంలో, ఏఐ కాలంలో అభిమానం కూడా ఆర్టిఫిషియల్గా కొనుక్కుంటున్నారు, తీసుకొచ్చుకుంటున్నారంటే నిజంగా చాలా చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఎందుకంటే ఇది ఆర్టిఫిషియల్ కాలం కాబట్టి ఇలాగే ఉండాలేమో అని చెప్పేసి చాలామంది సెటైర్లు కూడా వేస్తూ ఉన్నారు. చిరంజీవి గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, అదేవిధంగా బాలకృష్ణ గారు, అదేవిధంగా కృష్ణంరాజు గారు, ఇలా వీళ్ళ తరంలో అభిమాన సంఘాలు అనేవి సహజ పద్ధతిలో వెలిశాయి. వాళ్ళని అభిమానించే వాళ్ళు వీళ్ళకు తెలియకుండానే ఆయా ఊర్లలో, గ్రామాల్లో, టౌన్స్లలో అభిమాన సంఘాలు పెట్టేవాళ్ళు. ఎప్పుడు కూడా ఈ హీరోలను వెళ్ళి కలిసేవాళ్ళు కాదు. ఎందుకంటే వీళ్ళు మద్రాసులో ఉండేవాళ్ళు, వీళ్ళంతా ఎక్కడెక్కడో తెలుగు రాష్ట్రాల్లో ఉండేవాళ్ళు. అయినా కూడా వీళ్ళ మీద అభిమానంతో అభిమాన సంఘాలు వెలిసేవి. సినిమాలు వస్తే పోస్టర్లకు దండలు వేసేవారు, కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు, పాలాభిషేకం చేసేవారు. ఆ అభిమానం అనేది నిజంగా నిజాయితీగా ఉండేది. ఎవరో ప్రేరేపిస్తే వచ్చిన అభిమానం కాదు, అది గుండెల్లోంచి వచ్చిన అభిమానం. అందుకే వాళ్ళకి ఇప్పటికీ కూడా అభిమానం చెక్కు చెదరలేదు. ఇప్పటికీ కృష్ణ గారికి సంబంధించినటువంటి అభిమాన సంఘాలు ఉన్నాయి. అదేవిధంగా కృష్ణంరాజు గారికి సంబంధించినటువంటి అభిమాన సంఘాలు ఉన్నాయి. అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి గారికి అయితే ఎవరెస్ట్ అంత అభిమానం ఉంది, కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. మన దేశ జనాభా 140 కోట్లకు పైచిలుకు. చిరంజీవి గారితో ఫోటో దిగితే చాలు అనుకునే వాళ్ళు 100 కోట్ల మంది ఉంటారు. అది ఆయనకు సంబంధించిన ఒక అద్భుతమైన అభిమానం, సహజంగా వచ్చినటువంటి అభిమానం. కానీ వాళ్ళు చూస్తే అలా లేదు, అభిమానులు కూడా ఆర్టిఫిషియల్గా తెచ్చుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే కొనుక్కుంటున్నారు. రీసెంట్గా చూస్తే Allu arjun ఆయన ఫ్యాన్స్ అసోసియేషన్ పేరుతో ఒక కమిటీని ఏర్పాటు చేశారు.
President, vice president, joint secretary, secretary అనే విధంగా కొంతమంది పేర్లతో ఒక నోట్ ఒకటి, ప్రెస్ నోట్ ఒకటి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. వాళ్ళు రిలీజ్ చేశారు. అయితే దీనికి సంబంధించిన ఒక ఈవెంట్ కూడా చేశారు. ఆ ఈవెంట్లో ఈ అభిమాన సంఘాలకు సంబంధించినటువంటి అధ్యక్షుల్ని, అదేవిధంగా సెక్రటరీని వీళ్ళందరినీ నియమించుకున్నారు. చరిత్రలో ఏ స్టార్ హీరో కూడా ఇలా చేయలేదు. వీళ్ళే ఒక కమిటీని ఏర్పాటు చేసి దానికి సంబంధించి సెక్రటరీని, జాయింట్ సెక్రటరీని, అధ్యక్షుల పేరుతో వీళ్ళు ఒక సంఘాన్ని, ఒక అసోసియేషన్ని ఏర్పాటు చేశారు. అయితే దీన్ని చూసి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున మీమ్స్, సెటైర్స్ పేలుతా ఉన్నాయి. అభిమానం అనేది ఆర్టిఫిషియల్గా తెచ్చుకోకూడదయ్యా బాబు, అది స్వతహాగా రావాలి, సహజ పద్ధతిలో రావాలి, గుండెల నిండా ప్రేమతో రావాలి. కానీ దానికంటూ ఒక కార్పొరేట్ కంపెనీ లాగా తయారు చేసి రేపు మీ సినిమాలు రిలీజ్ అయితే ఇప్పుడు వీళ్ళందరినీ ఆయా థియేటర్ దగ్గరికి పంపించి అభిమాన సంఘాల పేరుతో వీళ్ళందరినీ అక్కడికి పంపించి ఆ సినిమా బాగాలేకున్నా కూడా బాగుందని చెప్పేసి డబ్బా కొట్టుకోవడానికి ఈ అభిమాన సంఘాలు అంటూ సోషల్ మీడియాలో చాలామంది ఏకీపారేస్తూ ఉన్నారు. అయితే Allu arjun ఇదంతా ఎందుకు చేశాడు ఏంటి అంటే, Allu arjun గత కొన్ని రోజుల నుంచి ఆయన వ్యవహార శైలి చూస్తూ ఉంటే మెగా ఫ్యామిలీ మీద కోపంతో రగిలిపోతూ ఉన్నాడు. తనకంటూ ఒక అడ్డా ఏర్పాటు చేసుకోవాలనేది ఆయన ఆలోచన. దానికి తగ్గట్టే ఆయన తండ్రి కూడా వెనక నుండి కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా ఆయనే చేస్తున్నాడు అనేది బహిరంగంగా అందరు మాట్లాడుతున్న మాటే. అయితే మొన్నటి వరకు మెగా ఫ్యాన్స్ భుజాల మీద ఆయనను ఊరేగించారు. మెగా ఫ్యాన్స్ లేకపోతే Allu arjun అనే వ్యక్తి లేనే లేడు అనేది బహిరంగ సత్యం. ఆయన గంగోత్రి సినిమా రిలీజ్ అయినప్పుడు అల్లు అర్జున్ని అల్లు అరవింద్ అబ్బాయి అని ఎవరు చూడలేదు. మెగాస్టార్ చిరంజీవి గారి మేనల్లుడు అని చెప్పేసి సినిమాకి వెళ్ళారు. ఇది సత్యం. ఆ తర్వాత వచ్చిన ప్రతి సినిమాకు చిరంజీవి గారి మేనల్లుడు అనే ఉద్దేశంతోనే Allu arjun సినిమాలు చూశారు. అంతేగాని అల్లు అరవింద్ అబ్బాయి అనో లేకుంటే అల్లు రామలింగయ్య గారి మనవడనో సినిమాలు చూడలేదు. ఇది సత్యం. Allu arjun మొదటి సినిమా నుండి అల వైకుంఠపురం సినిమా వరకు ఆయన యాటిట్యూడ్లో ఎలాంటి ప్రాబ్లం రాలేదు. ఎప్పుడైతే పుష్ప అనే ఒక సినిమా సక్సెస్ వచ్చిందో, ఆ సక్సెస్ వచ్చిన తర్వాత అల్లు అర్జున్లో పూర్తిగా మార్పు కనబడింది. అయితే Allu arjun అనే వ్యక్తి ఎవరి ద్వారా పైకి వచ్చాడు అంటే మెగాస్టార్ చిరంజీవి. ఆ మహావృక్షం లేకపోతే Allu arjun ఎవరు అనేది ఇప్పటికీ చాలామంది మదిలో మెదిలే ప్రశ్న. అలా ఇప్పుడు Allu arjun సొంత కుంపటి పెట్టాడు. మొన్నటి నుంచి మనం అందరం మాట్లాడుకుంటుందే Allu arjun తాను ఒక సొంత కుంపటి ఏర్పాటు చేయడం కోసం ప్రయత్నాలు చేస్తున్నాడని అనుకున్నాం. ఎగ్జాక్ట్లీ దానికి సంబంధించిందే ఈ ఒక కమిటీ ఏర్పాటు చేసి all India Allu Arjun fans association అని చేసి చరిత్రలో ఎవరు చూడని విధంగా ఒక కార్పొరేట్ పద్ధతిలో వీళ్ళకు ఒక సంఘాన్ని, ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసి దానికి సంబంధించినటువంటి ఒక ఆఫర్ లెటర్లు ఇచ్చి ఇదంతా తతంగం చేసేసరికి జనాలు అయితే నవ్వుకుంటున్నారు, ఇదెక్కడ అభిమానం అయ్యా బాబు, ఎందుకంటే ఆర్టిఫిషియల్ కాలంలో ఇలాగే ఉండాలి కాబోలు అని చెప్పేసి చాలామంది మాట్లాడుకుంటున్న పరిస్థితి. అలా Allu arjun ఆర్టిఫిషియల్ అభిమానాన్ని సొంతం చేసుకుంటున్నాడా, ఆర్టిఫిషియల్ అభిమానాన్ని తెచ్చుకుంటున్నాడా అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. అభిమానం అనేది ఆర్టిఫిషియల్గా రాకూడదు, ఐకాన్ స్టార్ అది గుండెల నిండా ప్రేమతో రావాలి అని చెప్పేసి సోషల్ మీడియాలో సెటర్లు అయితే పేలుతా ఉన్నాయి.